ఈ డ్రగ్స్ ని ఆదోనిలో లేకుండా చేయడానికి మేము పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రయత్నానికి ఆదోని ప్రజల ఆశీస్సులు కూడా కావాలని కోరుకుంటా ఉన్నాం. దయచేసి మీరు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ వీధిలో ఎవరైనా కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ మత్తు పదార్థాలు వాడుతున్నట్లయితే వెంటనే పోలీసుకు సమాచారం ఇవ్వండి, లేదా ఎవరో ఒక ప్రభుత్వాధికారికి సమాచారం ఇస్తే ఎవరు దాన్ని అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకుంటాం, ఎవరు సరఫరా చేస్తున్నారో వాళ్ళని పట్టుకుంటాం. అలాగే మత్తుకు బానిస అయిన వాళ్ళని తీసుకెళ్లి చికిత్స చేయించి వాళ్ళని మామూలు మనుషులుగా మారుస్తామని మీకందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. దయచేసి మేము చేస్తున్న ఈ యజ్ఞంలో, మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు కావాలని, చిన్న పిల్లల్ని మేము తోడుగా తీసుకుని మేము చేస్తున్నటువంటి ఈ ఈ ప్రయత్నంలో మీరు తప్పనిసరిగా మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఆదోనిలో ఎవడైనా మత్తు పదార్థాలను అమ్మినా, మత్తు పదార్థాలు సరఫరా చేసినా, ఏ పాన్ షాప్ లో గాని, ఏ సిగరెట్ షాప్ లో కానీ, ఏ కూడళ్ళ దగ్గర గాని, ఏ స్కూల్ దగ్గర గాని ఎవడైనా సరే మత్తు పదార్థాలు అమ్మినట్టు తెలిస్తే వాడికి అదే చివరి రోజని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆదోనిని ఆదోనిని మత్తు పదార్థాలు లేనటువంటి పట్టణంగా చూడాలని, ఆదోనిని ఎటువంటి మత్తు పదార్థాలు సరఫరా సరఫరా లేని, స్మగ్లర్లు లేనటువంటి ఊరుగా చూడాలని మా అందరి కలని తప్పనిసరిగా నెరవేర్చుకుంటామని మీ సాక్షిగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.